కోరికలు తీర్చే కల్పవల్లి శ్రీ మహాచండీదేవి. నవరాత్రుల్లో ఐదవ రోజు అమ్మవారు శ్రీ మహాచండీదేవిగా దర్శనమిస్తున్నారు. చండీదేవి అమ్మవారు ఒక్కొక్కసారి శాంతంగా, ఒక్కోసారి రౌద్రంగా దర్శనమిస్తారు. శాంతంగా దయగల రూపంలో ఉన్న అమ్మవారిని గౌరీ, పార్వతి, హైమావతి, శతాక్షి, శాకంబరి దేవి, జగన్మాత భవాని అని పిలుస్తారు. రౌద్రంగా ఉన్నప్పుడు దుర్గా, కాళీ, శ్యామ, చండి, చండిక, భైరవి అని పిలుస్తారు. శ్రీ మహాచండీ అమ్మవారిని దసరా శరన్నవరాత్రుల్లో ఐదవ రోజు ఎరుపు రంగు చీరలో అలంకరిస్తారు. పసుపు రంగు పువ్వులతో పూజ చేస్తారు. చండీ, దుర్గా సప్తశతి చదివితే మంచిది. అమ్మవారికి పులిహార నైవేద్యం పెట్టాలి. హరిద్వార్లో ఉన్న చండీదేవి ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. రాక్షస సంహారం తర్వాత అమ్మవారు అక్కడ స్థిరపడింది. ఇక్కడ ఆలయంలో విగ్రహాన్ని ఆదిశంకరాచార్యులు వారు ప్రతిష్ఠించారని చెబుతారు. నవరాత్రుల్లో అష్టమి, నవమిల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. నవరాత్రుల్లో శ్రీ మహాచండీ దేవిని దర్శించుకుంటే మనసులో కోరికలు తీరుతాయి.